అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలకు ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్న తీరుకు మీకు ప్రత్యక్ష ఉదాహరణ దొరుకుతుందనే విషయాన్ని గమనించండి. ప్రజా సమస్యల మీద అఖిలపక్షాలు బెటరు, అఖిలపక్షం అంటే ప్రభుత్వానికి పట్టి ఉండదని చెప్పి పదే పదే అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ అంటుంటారు. కానీ ఈరోజు ఎంపీల మీటింగ్ అనేది ఒక రకంగా అఖిలపక్ష సమావేశం లాంటిది. పార్టీ సంబంధించిన వివిధ నియోజకవర్గాల ఎంపీలు పాల్గొని నియోజకవర్గాల అభివృద్ధి, ఎందుకంటే ఎంపీల నియోజకవర్గాల క్రిందనే ఎమ్మెల్యేస్ కూడా ఉంటాయి కాబట్టి వాటి యొక్క సమీక్ష చేసుకుందాం, కేంద్ర ప్రభుత్వ సహకారం గురించి రాష్ట్ర ప్రభుత్వం విపక్షాలుగా ఉన్న భాజపా లేదంటే బీఆర్ఎస్ సంబంధించిన ఎంపీల కాన్స్టిట్యున్సీల విషయంలో ఎట్లా వ్యవహరించాలనే దానికి ఒక సొల్యూషన్ వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెడితే దానికి గైరాజరవడం అనేది ప్రజాస్వామ్యం పట్ల, ప్రభుత్వం పట్ల, ప్రజల పట్ల చిత్తశుద్ధి లేని బీజేపీ బీఆర్ఎస్ యొక్క వైఖరి స్పష్టమవుతున్నది. మీరు రాజకీయ ప్రయోజనాల కోసమే ఇదంతా డ్రామాలు క్రియేట్ చేస్తున్నటానికి ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ ఇంకొకటి అవసరమే లేదు. ఇది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రాభివృద్ధి మీద ప్రతిపక్షాలుగా చెప్పుకుంటున్న బీజేపీ బీఆర్ఎస్కు ఎంత నిబద్ధత ఉందో అర్థమవుతుంది కదా ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు. ఎంపీల సమావేశం ప్రభుత్వం ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ, జాతీయ స్థాయిలో మనకు రావాల్సిన గ్రాంట్స్ కానీ, ఇతరత్ర ప్రత్యేక పథకాల అంశంలో కేంద్ర ప్రభుత్వం మీద ఏ విధంగా మనం ఒత్తిడి తీసుకురావాలనే కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు భట్టి గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా పాల్గొనే ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఈరోజు బైకాట్ చేసినట్టు మీరు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్లకు ఓట్లు రాజకీయాలు తప్పితే ప్రజల సమస్యలు పట్టవు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజున అందరు ఎంపీలకు ఆయా నియోజకవర్గాల్లో పని ఉందని కిషన్ రెడ్డి గారు లేఖ రాస్తారు. భలే డ్రామా అది. 8 మందికి 8 మందికి కాదు, ఒక రిప్రజెంటేషన్ పంపడానికి కూడా వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. రెండవది బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ విధంగా బీజేపీ నొప్పించి మెప్పించాలనే తాపత్రయంతో బీజేపీ ఏ డ్రామా వేస్తుందో అదే డ్రామాను ఇలా బీఆర్ఎస్ కూడా వేస్తున్న పరిస్థితి. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతున్నది? ఈ 28 రాష్ట్రాల్లో తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్న అంశాలనేవి దేశవ్యాప్తంగా చర్చకు వస్తున్నాయి. అది బీజేపీకి అసలు పడట్లేదు, బీఆర్ఎస్కి అసలు పొసగట్లేదు.
కాబట్టి ఏ విధంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఒక ఆలోచన తప్పితే, దురాలోచన తప్పితే రాష్ట్ర భవిష్యత్తు కొరకు ప్రతిపక్షాలుగా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలనే కనీస సోయి కూడా లేకుండా ఈరోజు మూర్ఖంగా, ఇంకా చెప్పాలంటే ఒక రకంగా ఒక జలసితో చేస్తున్న రాజకీయ కుట్రలు తెలంగాణ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు గత ప్రభుత్వంలో చేసిన బిల్స్కు సంబంధించిన అంశంలో నిన్న భట్టి గారి ఆఫీస్ ముందు కాంట్రాక్టర్లు ధర్నా చేస్తున్నారు. అంటే గతంలో కనీసం సెక్రటరియట్కు పోయే అవకాశం లేకుండే ఈ ప్రభుత్వం వచ్చినాక సెక్రటరియట్ వస్తున్నారు. రావడమే కాకుండా వచ్చేటోళ్లతోని ఇలాంటి ధర్నాలు చేయించి సామాన్య ప్రజలు కూడా రాకుండా దాన్ని రిస్ట్రిక్షన్స్ ఏర్పాటు చేసేటట్టుగా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నది. వాళ్ళు ఫ్రీ బస్ ఇవ్వలేదు, ఇచ్చేటోళ్ల మీద ఏ విధంగా దాన్ని వ్యతిరేకతను తీసుకురావాలి. ఫ్రీ పవర్ ఇవ్వలేదు, ఇచ్చేటోళ్ల మీద ఏ విధంగా తీసుకురావాలి. ఇట్లా ప్రతి దానికి సంబంధించి ఇలా మనం ఉద్యోగాలు ఇచ్చినాం, ఈ ఉద్యోగాలు ఇచ్చితే ఇచ్చిన వాళ్ళ మీద ఎట్లా విష ప్రయోగాలు చేయాలి, లేకపోతే విష ప్రచారాలు చేయాలనే ఆలోచన. ఇది తప్పితే ప్రతిపక్షాలుగా బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్నది ఏంది చెప్పు. ఈరోజు మోడీ నిర్దేశకత్వంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ చెప్పినట్టుగా వ్యవహరించాల్సిన స్థితికి దిగజారి ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా లేకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో వస్తున్న సమస్యలు చూస్తే ఆయన ఏం చేసిండు కేసీఆర్ గారు, ఆయన ప్రతిపక్ష పాత్రను వదిలేసి అవుట్ సోర్సింగ్ ఆయన కొడుకు వాళ్ళ అల్లునికి ఇచ్చిండ్రు. వాళ్ళు పాడింది ఏ పాటనైనా సరే తప్పుడు రాగం ఎత్తుకుంటున్న దానివల్ల వాళ్ళు ఫెయిల్యూర్ అయినారు. ఇది కాదని మళ్ళా కిషన్ రెడ్డి గారు ఎన్నికలను నేను వాడుకుంటా మంచిగా ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు మాకు ఎట్లాగ అవసరం కాబట్టి అదే పాట మళ్ళీ కిషన్ రెడ్డి బండి సంజయ్ పాడిండ్రు. వాళ్ళ పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం సరే మనమేం చేద్దాం, ఇప్పుడు రాష్ట్ర ప్రజల కోసం అధికార పక్షం విపక్షాలు కలిసి చేయాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో అధికార పక్షంగా ఉన్న బీజేపీ దగ్గర ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో పోవాలని చేస్తున్న ముఖ్యమంత్రి గారి ప్రయత్నాన్ని ఈ విధంగా నీరు గార్చాలని, మేము సహకరించం అయితే ఏంటి అన్నట్టుగా వ్యవహరించే తీరును తెలంగాణ ప్రజలు చూడాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఏ విధంగా వాళ్ళు విష ప్రచారాలు చేస్తుండ్రో, ఏ విధంగా ప్రతిరోజు ఒకడంటాడు అసలు ప్రభుత్వమే ఉంటుందా అంటాడు, ఒక రోజు ఒక ఆయన అంటాడు అసలు ఎమ్మెల్యేలు ఉంటారా అంటాడు, ఒక ఆయన ఇంకో మాట అంటుంటాడు. అంతా అశుద్ధమే ప్రచారం. కానీ మీ పప్పులు ఏం ఉడకవు, ప్రభుత్వం సక్సెస్ అవ్వడానికి ప్రజలే సహకరిస్తారనే విషయం గుర్తుకుంటుంటే మంచిది.